ముందుగా మా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి వస్తుంది 2025వ సంవత్సరము. ఈ వినాయక చవితికి చాలా మంది కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో గణపతిని పూజించడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. కాబట్టి అందరూ విగ్రహాలు ఆచితూచి ఆలోచించి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకీ పూజ చేయాల్సిన విగ్రహము గణపతి విగ్రహము ఎలా ఉండాలి, ఎలాంటి విగ్రహాన్ని తెచ్చుకోవాలి, పూజ విధి విధానాలు ఎలా ఉండాలి, ఏ గణపతిని ఎలా పూజించాలి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి మన ముందు ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో మన కోసం మరి ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందామా మరి? ఎందుకంటే మరి సురేష్ బాబు గారు ఇచ్చే సలహాల మేరకు రెమెడీస్ కూడా ఎంత చక్కగానో మా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా పాటిస్తూ ఉంటారు. కాబట్టి గణపతి పూజ అనేది చాలా విలువైనది, ముఖ్యమైనది. ముఖ్యంగా మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
మరి వినాయక చవితి అంటే ఈ ఆగస్టు మాసంలో వచ్చే ఈ చవితి, ఈ 11 రోజుల ప్రత్యేకత ఏంటంటారు? గణపతికి ఇన్ని పూజలు ఎందుకు నిర్వహిస్తారంటారు?
గణపతి స్వామివారు ముఖ్యంగా మనకున్నటువంటి విఘ్నాలు తొలగిస్తాడు.
ఓకే.
మనం ఏదైతే వర్క్లు పనులు చేస్తామో, జాబ్ గురించి కావచ్చు, పనులు కావచ్చు, విదేశీయానం కావచ్చు, లేకపోతే ఏదైనా దోషాలు, నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కావచ్చు, పెళ్లి లేట్ అవుతున్నా, ఆలస్యం అవుతున్నా, ఇంకేదైనా పితృదోషాలు, పూర్వీకుల దోషాలు ఇంకేమైనా ఉన్నా కూడా ఇవన్నీ తొలగించేందుకు వినాయక స్వామి వారిని మనం ఆరాధిస్తాం, పూజిస్తాము, అభిషేకిస్తాము.
ఓకే.
కాబట్టి ఆ స్వామివారికి 9 రోజులు నవరాత్రులు అనేది చేస్తారు. ఒక్కొక్క దగ్గర మాత్రమే 11 రోజులు ఆరాధన చేస్తారు.
అవును
ఈ రోజులు ఏంటంటే అంతా వీరు భరించలేక 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు కూడా చేసేటువంటి క్రియలు అయితే ఉన్నాయి.
అవును అవును.
ఆ స్వామివారు ఒకరోజు చేసినా చాలు. పవిత్ర పూర్తిగా చేయాలి, పవిత్రంగా చేయాలి.
చేయాలి, ఓకే.
వినాయక చవితి అంటే అదే కదా, మాట్లాడలేరులే అని చెప్పేసి అని రాళ్ళు తీసుకుని కొడుతూ ఉంటే ఎవరికైనా ఇబ్బందే కదా.
అవును అవును
అందులోనూ పవిత్రంగా మనం స్వామివారిని ఆరాధిస్తాం కాబట్టి పవిత్రంగా చేసుకోవాలి. ఇకపోతే తొండ అనేది పెట్టారు మీరు ఒకటి, తొండ ఎటువైపున ఉండాలనేది.
అవును. ఎటువైపు ఉండాలి
తొండ ఉంటే చాలు, ఎటువైపున ఉన్నా పర్లేదు.
అంటే కొంతమంది స్వామీజీలు చెప్తూ ఉన్నారు, స్వామి ఎడమ వైపు తొండం ఉండేలాగా చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు. అంటే కుడివైపు ఉంటే ఏమైనా అరిష్టాలా, లేకపోతే ఎడమ వైపు ఉంటే ఏంటి ప్రాధాన్యత, కుడివైపు ఉంటే ఏంటి ప్రాధాన్యత?
కాదు, తొండ ఎటైనా ఉండొచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఒకే వైపు ఉంటే నొప్పి వస్తుంది. తొండ ఎటువైపు ఉన్నా ఇబ్బంది ఏం లేదు.
ఓకే
ఇప్పుడు పనుకుంటామండి, పనుకున్న మనుషులమే అటు ఇటు తిరుగుతూ ఉంటాము. ఇక తొండ ఉండేదానికి తొండ అనేది ఎటైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ వీరు చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే, అది మరి వారు చూసి వచ్చారా లేకపోతే ఏంటనే నాకు తెలియదు. వారి సిద్ధాంతం ఏంటంటే కుడివైపున ఉండడం వల్ల ఎక్కువ తింటారు.
ఓకే.
ఆ స్వామివారు మనల్ని కూడా తినేస్తాడు, అందుకని ఎడమ వైపు తినడానికి ఉండదు కదా, అది వీరి స్వార్థం అనమాట. మనం ఏది పెడితే అది తింటారు కానీ ఇంట్లోకి వచ్చి చొరపడి తినడు, దొంగ కాదు ఆయన.
ఓకే.
అవును, అది కూడా నిజమే.
ఓకేనా? కుడివైపు ఎడమవైపు ఉండడానికి కారణం ఏంటంటే మనం ఎటు తింటాము? కుడివైపు తింటాం కదా.
ఎస్.
ఆ తొండ కుడివైపు ఉండడం వలన ఎక్కువ తింటుంటాడు, మనం పెట్టలేము ఆయనకి అనే భావన.
ఓకే
అదే ఎడమ వైపున ఉంటే ఏదో ఒక చెకోడియో బూందీ లడ్డులో పెట్టేసి పంపించేయచ్చు, ఆ లడ్డు కూడా మనం అమ్ముకుపడేయచ్చు అని చెప్పేసి అని ఎడమ వైపున పెడతారు.
ఓకే.
అంతమించి వేరే లడ్డు బేరం పెట్టాలి కదా.
ఎందుకంటే ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది స్వామి ఈ విషయము.
ఆహా, లడ్డు అమ్ముకోవాలి కదా మళ్ళీ వీళ్ళు.
<laughs>
కుడివైపు పెడితే లడ్డు ఆయన తినేస్తే వీళ్ళు లక్షల రూపాయలు అమ్ముకోలేరు కదా.
అది నిజమే.
అందుకని చెప్పేసి అని ఎడం వైపున తొండ ఉంటే తినలేరు ఆయన, ఆ లడ్డును మనమే అమ్ముకోవచ్చు అని చెప్పేసి అని ఎడం వైపున పెట్టమని చెప్తారు.
ఓకే, ఎడమవైపు.
అంతమించి వేరే సిద్ధాంతాలు వేరేం లేదు.
స్వామివారికి ప్రత్యేకంగా ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలంటారు?
స్వామివారికి పాలతో కూడినటువంటి నైవేద్యం, బెల్లంతో కూడినటువంటి నైవేద్యం, చక్కెర పొంగల్ లాంటివి అయితే స్వామివారికి చాలా ప్రసిద్ధి.
చాలా.
అందులోనూ చక్కెర పొంగలి అంటే చక్కెర వేయకుండా చెరుకు రసం కానీ బెల్లం కానీ వేయాలి.
ఓకే.
ఇలాంటి నైవేద్యం అనేది స్వామివారికి చాలా ఇష్టం. పాల తాలికలు చడిబిడి, సజ్జలు, కొబ్బరి వేసినటువంటి చలిబిడి, పాల తాలికలు, అలానే బూరెలు, సున్నుండలు ఇవన్నీ కూడా స్వామివారికి ఇవ్వచ్చు. ఎవరైనా నవగ్రహ దోషాలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే ఆ మినుములతో చేసినటువంటి లడ్డూలు, సున్నుండలు అంటారు, సున్నుండలు, అలానే ఈ సజ్జలు చేసినటువంటి గుడాలు, స్ప్రౌట్స్ లాంటివి, ఇట్లాంటివి కూడా నైవేద్యం పెట్టవచ్చు. పానకం, వడపప్పు, అలానే ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ కూడా నైవేద్యంగా భుజిస్తారు. ఆయన ప్రేమగా ఇష్టపూర్వకంగా తింటారు.
ఓకే.
ఎవరైనా ఆర్థిక స్థితిగతుల్లో ఉంటే కుడుములు పెట్టవచ్చు.
ఓకే.
ఎవరైనా ఇల్లు కావాలి, వాహనం కావాలనుకున్న వాళ్ళు కుడుములు, మనకి బూరెలు అంటారు, పాల బూరెలు అంటారు, సజ్జ బూరెలు.
అవును, పాలబూరలు. అవును.
ఆ బూరెలు కూడా నైవేద్యం పెడితే రానున్నటువంటి సంవత్సరం లోపే వారికి సొంత ఇల్లు ఏర్పడుతుంది.
ఓకే.
కుడుములు ఎలా చేయాలంటే రాగి ఆకు మీద చేయాలి. ఎలా పడితే అలా ఇడ్లీ పాత్రలో కుడుములు వేస్తే కాదు, రాగి ఆకు మీద కుడుములు చేయాలి. అలా రాగి ఆకు మీద చేయడం వలన రావి ఆకు అంటే సూర్యుడితో సమానం, నీరు అంటే చంద్రుడితో సమానం.
ఓకే.
ఈ రెండింటి మధ్యన ఉడుకుతుంది. ఆ ఉడికినటువంటి కుడుము వినాయక స్వామి వారికి చాలా ప్రసిద్ధి, చాలా ఇష్టం.
ఓకే.
ఆవిరి మీద ఉడికినటువంటి కుడుము అనమాట.
అవును.
ఆవిరి అంటే ఏంటి? పంచభూతాలు. అందుకని ఆ కుడుము అనేది స్వామివారికి చాలా ఇష్టం. అలాంటి నైవేద్యం పెట్టడం ద్వారా ఆ స్వామివారి ఇష్టపూర్వకంగా మన కోరికలు తీర్చేదానికి బాగా అనుకూలంగా ఉంటాడు.
ఓకే.
స్వామివారికి నైవేద్యం పెట్టి కోరిక కోరచ్చు.
ఆహా.
ఇకపోతే ఎవరైనా పిల్లలు మాట వినట్లేదని కానీ, పెద్దవాళ్ళైనా మాట వినట్లేదు కానీ, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు ఏమైనా ఉంటే వారు 119, 121 గుంజిళ్ళు తీయాలి. ఏది స్కూల్లో మనం తీసే గుంజిళ్ళు. ఇప్పుడు చేతులు ఇలా పట్టుకుని ఇలా కాదు. గుంజిళ్ళు అంటే 8 భాగాలు భూమికి టచ్ అవ్వాలి.
ఓకే.
8 భాగాలు భూమికి టచ్ అయిందే గుంజిడి అంటారు. అలాంటి గుంజిళ్ళు 119, 121 గుంజిళ్ళు తీస్తే వారికి ఉన్నటువంటి దోషాలు ఒకటే కాదు, వారికి బ్యాక్ పెయిన్ ఉన్నా, స్టమక్ పెయిన్ ఉన్నా, కాళ్ళు చేతులు గుంజుతున్నా, ఇంకేదైనా చెడు నెగిటివ్ ఉన్నా కూడా అది తొలగిపోయేదానికి ఉంటుంది.
ఓకే.
వినాయక చవితికి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే వినాయక చవితి వచ్చేస్తుంది.
<chuckles>